समस्या न्यूज डिजे क्राकर पै निषेधम बोधन एसीपी श्रीनिवास నిషేధం విధిస్తున్నట్లు బోధన్ ఏసీపీ శ్రీనివాస్ తెలియజేశారు గురువారం రుద్రూర్ పోలీస్ స్టేషన్లో వర్ణి రుద్రూర్ కోటగిరి మండలాల డీజే యజమానులతో సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఏసీపీ శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రశాంతమైన వాతావరణంలో దుర్గామాత ఉత్సవాలను జరుపుకోవాలని శాంతి భద్రతలను కాపాడేందుకు పోలీసులకు సహకరించాలని సూచించారు ఊరేగింపులు వేడుకల సందర్భంగా డీజేలతో విపరీత శబ్ద కాలుష్యానికి దారి తీస్తున్న డీజేలపై కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందని అన్నారు డీజే సౌండ్ కారణంగా బహిరంగ ప్రదేశాల్లో టపాకులు పేల్చడం కాల్చడం పూర్తిగా నిషేధమని ఏసీపీ శ్రీనివాస్ స్పష్టం చేశారు డీజే యజమానులు లైసెన్సులు తీసుకొని ప్రభుత్వ నియమ నిబంధనలు పాటించాలని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో రుద్రూర్ సిఐ జయేష్ రెడ్డి ఎస్ఐ సాయన్న పాల్గొన్నారు చాలా ఆరోగ్యంగా ఉన్న చాలా ఇది సో అవన్నీ కూడా ముందు జాగ్రత్త చర్యగా వీటన్నిటి కూడా డీజేలకు పర్మిషన్ ఇవ్వలేదు సో మీరందరూ కూడా దయచేసి మీరంతా సహకరిస్తారని డీజేలు పెట్టకుండా మీకు మీ ఆల్టర్నేట్ ఇంకేదైనా పెట్టుకొని అది కూడా పర్మిషన్ తీసుకొని పర్మిషను సిఏ గారు చెప్పినట్టు ఇది ఇక్కడ ఎట్లుంటుందంటే డీజే ఇచ్చే వాళ్ళకి పర్మిషన్ ఉండాలి రెంట్ కూడా ఇచ్చే వాళ్ళకు కూడా పర్మిషన్ తీసుకొని ఉండాలి దాని టైమింగ్స్ ఉన్నాయి మీకు ఆల్రెడీ మీకు అందులో ఒక కాపీ ఇచ్చారు సర్వ్ చేశారా మీ అందరికీ కాపీ ఇచ్చారు మీరు అందరూ కూడా మనకు కావాల్సింది ఏంటంటే ఈ డీజేది సౌండ్ కంటే మనం ఈ పండుగ చేసుకునేది పక్కన చేసుకుంటాం మనం భక్తి ప్రధానం కానీ మనకు ఈ సౌండ్ సిస్టము దీనితోటి మనం ఇది కాదు మీరు అందరూ కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంతటా కూడా అన్ని కమిషనర్లు కూడా రోజు మీరు కూడా చూసి ఉంటారు సిపి హైదరాబాద్ సార్ కూడా వాట్సాప్లో వస్తున్నది నిన్న వరంగల్ గారు ఈరోజు రాజకొండ కమిషనర్ గారు ఆల్మోస్ట్ ఆల్ అన్ని మేజర్ కమిషనరేట్లలో కూడా ఈ డీజేలు ఈ క్రాకర్స్ వీటిని నిషేధించారు దానివల్ల మనం అందరం కూడా ఒక చట్టానికి గౌరవిస్తూ మనం కూడా ఇటువంటి వైలేట్ చేయకుండా మనం అందరం ఈ డీజేలు ఈ క్రాకర్స్ ఇబ్బంది లేకుండా పబ్లిక్ ఇబ్బంది పెట్టకుండా భక్తి శ్రద్ధలతో మనం ఈ నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ తర్వాత పండుగ తర్వాత ఈ అమ్మవారిని నిమజ్జనం చేసుకుంటూ ఎలాంటి సంఘటనలు జరగకుండా మనం అంతా కూడా మంచి జాగ్రత్తగా అంత నిమజ్జనం చేసుకోవాలి అదేవిధంగా మీ మీ సహకారం కూడా చాలా అవసరం మీరందరూ కూడా మంచిగా సహకరించాలి మనము ఈ